Hi viewers, గతంలో భూమన కరుణాకర్ రెడ్డి అనే ఓ వ్యక్తి టీటీడీ చైర్మన్ రెండుసార్లు చేశాడు. ఏ తిరుమల శ్రీవారిని అయితే నల్లరాయి అన్నాడో అతనే టీటీడీ చైర్మన్ చేశాడు. Because క్రైస్తవుడు అయినటువంటి వైఎస్ఆర్, క్రైస్తవుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వాళ్ళు ఆడిందాట పాడింది పాట, వాళ్ళకి మడుగులైతే బ్యాచ్లు ఉన్నారు కాబట్టి హిందువులు సాగిపోయింది. సో ఇప్పుడు వీళ్ళు నియమితుడు టీటీడీ చైర్మన్ మొన్న మాజీ అయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో ఘోరాతి ఘోరాలు ఎన్నో జరుగుతున్నాయని, బిఆర్ నాయుడు చైర్మన్ అయిన తర్వాత అంత దారుణం జరుగుతున్నాయి అంటూ గోశాలల్లో గోవులను చంపేస్తున్నారని, ఆ రకమైన కబేరాలకు అమ్మేస్తున్నారని, గోవధ జరుగుతుందని హడావుడి చేశాడు. గోవధ అంటే గోవులు చంపటం. పోలీసుల దగ్గరికి అటెండ్ అయ్యాడు కేసులు పెట్టేసరికి వీళ్ళు ఏమన్నాడు తెలుసా? అయ్యయ్యో నేను అన్నది గో వ్యధ, not go వధ. ఏ వైసీపీ బ్యాచ్ అయితే పదే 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 ఆవులను చంపేస్తున్నారు ఆవులను చంపేస్తున్నారు అని చెప్పి హడావుడి చేశారో వాళ్ళందరిని ఇప్పుడు భూమన కరగడ్డి ఎర్రి పప్పం చేసి పడేశాడు. ఏ రకంగా? ఒరే నేను అన్నది అది కాదురా, వధ కాదురా, వ్యధ. వ్యధ అంటే బాధపడుతున్నారా అని చెప్పేసి అన్నాను అని మాట మార్చేశాడు. వీళ్ళ బతుకులు ఇవి. వీళ్ళని నమ్మి పోస్టులు పెట్టి పోలీస్ కేసులు ఎదుర్కొనే పిచ్చోళ్ళు, పేటీఎం బ్యాచ్లు ఇప్పుడు ఆలోచించుకోవాలి. ఇంకా జగన్కి వీళ్ళకి మద్దతు పలుకుతారు. నేను జగన్ అన్నాడు కదా, Google Data Center తీసుకొచ్చింది మేము అన్నాడు. నిజమా అంటే అది Adani Data Center, గూగుల్ది కాదు అంటాడు. సరే, డేటా సెంటర్ వల్ల పర్యావరణానికి నష్టం అంట కదంటే ఎవడన్నాడు అన్నాడు. మీ పార్టీ వాళ్ళు అంటే ఏదో ఎవరన్నారమ్మా, ఎవరు అన్నదని మా పార్టీ వాళ్ళు అంటారు ఏంటి అన్నాడు. డేటా సెంటర్ అంటే అదొక గూడు అని అన్నది వీళ్ళే, దానివల్ల పర్యావరణానికి నష్టం అని చెప్పింది గుడ్డు మంత్రి అమర్నాథే. జగన్ వాళ్ళని జగన్ రెడ్డి మొత్తం ఎర్రి పప్పం చేసి పడేశాడు. దానికి మేము సపోర్ట్ అంటూ, దానివల్ల మంచిదే అంటూ. సో ఇప్పటికైనా అర్థం చేసుకుంటారా మూర్ఖులారా. పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టారు మొన్న కూడా నా దగ్గర, పోస్టులు ఇంకా పెడుతూనే ఉన్నారు. నేను అందుకే చెప్తేది, మిగతా పార్టీలు అన్నీ వేరు, వైసీపీ ఒక్కటే వేరు. వైసీపీకి మీరు అభిమానులుగా ఉన్నా, వైసీపీకి మీరు ఓటేస్తున్నా, జగన్కి అభిమానులుగా మీరున్నా, మీ జీవితాలు మీరు సర్వనాశనం చేసుకోవటమే. రోజు రోజుకి మిమ్మల్ని ఇంకా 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 బానిసత్వంలోకి నెట్టుకోవడం తప్ప వేరేదైతే కాదు.